అమ్మవారు ప్రేత సహాసిని అయి ఉంటుంది. మీకు ఎనిమిది చేతులు, కుడివైపు ఉన్న నాలుగు చేతుల్లో ఖడ్గం, చతురిక, జపమాల, డమరుకం ఉంటుంది. ఎడమవైపు ఉన్న నాలుగు చేతుల్లో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉంటాయి. ఎక్కడైనా ఆలయాలు తూర్పు ముఖంగా ఉండడం మనం చూసుంటాం. కానీ ఇక్కడ మాత్రం పశ్చిమాభిముఖంగా అమ్మవారు కొలువై ఉండడం ఇక్కడ ఇంకొక విశేషం. భద్రకాళి అమ్మవారి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగులు వెడల్పుతో కన్నుల పండుగగా ఉంటుంది. భక్తులను కటాక్షిస్తున్నట్టే కనిపిస్తుంది అమ్మవారు. అమ్మవారి కళ్ళు మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే చాళుక్యులు ఏకశిలపై అమ్మవారిని చెక్క ఉండడమే దీని యొక్క ప్రత్యేకత. ఈ విధంగా ఏకశిలలో విగ్రహం చేయడం చాళుక్యుల సంప్రదాయంలో మాత్రమే మనం చూస్తాం. రెండవది, ఈ ఆలయం నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉంటాయి. Next continuation short, please subscribe.